dsc 2025కు సంబంధించిన ఎగ్జామ్ సంబంధించిన Merit list అనేది విడుదల చేయరా? సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన అభ్యర్థుల జాబితాను మాత్రమే విడుదల చేస్తారా? అఫీషియల్గా మన dsc వెబ్సైట్లో ఈ న్యూస్ గురించి ఏదన్నా కన్వీనర్ గారు ప్రకటన అనేది ఇవ్వడం జరిగిందా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న న్యూస్ ఏంటంటే, మనకిప్పుడు మెరిట్ జాబితా ఎప్పుడా ఎప్పుడా అని అందరూ కూడా కళ్ళు ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాచి కాచి అని చెప్పేసి ఒక సామెత అయితే ఉంది కదండి. అది కరెక్ట్గా ఇప్పుడైతే మనకు కరెక్ట్గా వర్తిస్తుందండి ఆ సామెత. ఎందుకంటే మనం ఎన్నాళ్ళ నుంచో చూస్తున్నాం కదండి, Merit list ఎప్పుడు ఇస్తారా, Merit list ఎప్పుడు ఇస్తారా అని అయితే చూసాం కదండి. Merit list అనేది ఇప్పుడు ఇవ్వరంటండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన అభ్యర్థుల జాబితాను మాత్రమే విడుదల చేస్తారంట. తర్వాత మాత్రమే ఈ తుది జాబితాలో ఎవరైతే జాబ్లో సెలెక్ట్ అయ్యారనేది రిలీజ్ చేస్తారంటండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత. దీని గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మట్టుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదంతా కూడా మనకి నేను చెప్పిన న్యూస్ అంతా కూడా మనకి ఏంటంటే న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగిందండి. ఇది ఓన్లీ న్యూస్ పేపర్లోనే వచ్చిందండి. మనకి అఫీషియల్గా ఎటువంటి పత్రిక అనేది మనకి dsc అధికారుల నుంచి అయితే రాలేదండి. సో ఎవరు కూడా భయపడకండి ఫ్రెండ్స్. ఏమో ఎప్పుడైనా ఏదన్నా జరగచ్చండి, మెరాకిలే జరగచ్చు, మన కట్ ఆఫే తగ్గొచ్చు, ఏదన్నా కూడా జరగచ్చు. కాబట్టి ఏదన్నా న్యూస్ రాగానే మన వాళ్ళందరికీ ఒకటే టెన్షను, ఏంటి Merit list లేకోకుండా డైరెక్ట్గా ఎంపిక జాబితా అనేది ఇచ్చేసి సెలక్షన్ పిలిచేస్తారా పిలిచేస్తారా అని చెప్పేసి అందరూ కూడా భయపడుతున్నారండి. అందులో ఆ వీడియో న్యూస్ పేపర్ చూడగానే నేను కూడా చాలా టెన్షన్ పడ్డానండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, బుధవారం మనకి ఈ ఎంపిక జాబితా అనేది విడుదల చేస్తారనేది రాశారు కదండి. 21 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిచేస్తారని ఉంది. వెంటనే ఫాస్ట్గా ఒకదాని తర్వాత ఒకటి ప్రాసెస్ అనేది అయితే వెంటనే కూడా జరగదండి. సో దానికైతే కొంచెం టైం అయితే ఖచ్చితంగా తీసుకుంటారు కదండి. కాబట్టి అభ్యర్థులు ఎవరు కూడా ఆందోళన చెందకండి. ఏది జరిగినా కూడా మన మంచిగా అనుకుందామండి. మనకైతే అఫీషియల్గా dsc వెబ్సైట్లో పెట్టేదాకా కూడా దయచేసి ఏ న్యూస్ని కూడా విని భయపడకండి. ప్రజెంట్ మనం ఉన్న సిచ్యువేషన్లో ఎలా ఉన్నామంటే మానసికంగా ఎక్కువగా భయపడిపోతున్నామండి ప్రతి విషయానికి కూడా. సో ఇలాంటి న్యూస్ రాగానే బహుశా ఒక అంచనా కోసం ఆ న్యూస్ అనేది అలా వచ్చుండొచ్చు ఏమో, అలాగాను జరగచ్చు, మనం చెప్పలేమండి ఏది జరుగుతుంది ఏంటి అనేది. అలా అని ముందుగానే ఏది న్యూస్ రాకోకుండానే అభ్యర్థులు ఎవరు టెన్షన్ పడకండి. అలాగా డైరెక్ట్గా ఇంకా సెలక్షన్కే పిలిచేస్తారు అనుకుందాం. అందుకైనా సరే మన వాళ్ళందరూ కూడా సర్టిఫికెట్స్ అన్నీ కూడా రెడీ చేసి అయితే పెట్టుకోండి. సడన్గా పిలిస్తే మనం వెరిఫికేషన్కి అయితే వెళ్ళాలి కదండి. సో ఎవరెవరి దగ్గర ఏ సర్టిఫికెట్స్ లేవో అవన్నీ కూడా సిద్ధం చేసి అయితే పెట్టుకోండి.
ఏమో అలాగే జరగవచ్చు, లేకపోతే merit list ఇచ్చి మనకి నెక్స్ట్ సెలక్షన్ లిస్ట్ అనేది ఇవ్వచ్చు, లేదు డైరెక్ట్గా సెలక్షన్ లిస్టే ఇవ్వచ్చు. డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ ఇస్తే మనం వెరిఫికేషన్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉండే విధంగా మన దగ్గర సర్టిఫికెట్స్ అన్నీ ఉండాలి. కాబట్టి మిత్రులారా, ఏది కూడా భయపడకండి, ఏది జరిగినా మన మంచికేనండి. మెరాకిలే జరగవచ్చు, చెప్పలేం. ఇప్పుడు కట్ ఆఫ్ ఒకటని చెప్తున్నారు, ఏమో తీరా మనకి merit list లేదా సెలక్షన్ లిస్టు ఇచ్చినోడికి కట్ ఆఫ్ దించి మనకి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందేమో. ఏదైనా సరే పాజిటివ్ మైండ్తోనే ఉండండి. ఇంకా మార్నింగ్ లేసి ఇంకా న్యూస్ పేపర్ చూడగానే, ఇంకా న్యూస్ తెలియగానే ఒకటే ఇంకా టెన్షన్ అనమాట. అసలు ఏంటి, ఏం జరుగుతుంది, ఏంటి అసలు ఏమీ అర్థం కాలేదండి. ఏంటి అసలు ఒక మెరిట్ జాబితా లేదు, ఏమీ లేదు, అసలు ఏంటిదంతా అనేసి పొద్దున్నే న్యూస్ చూడగానే మైండ్ బ్లాక్ అయిపోయిందనమాట. ఎంపిక జాబితా కూడా 16,347 పోస్టులు ఎన్నైతే నోటిఫికేషన్లో ఇచ్చారో వాళ్ళనే ఆ సంఖ్య ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ఎంపిక జాబితాలో సెలెక్ట్ చేసి వాళ్ళనే అయితే పిలుస్తారంటండి. వాళ్ళే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాలంట. ఇన్ కేస్ ఒకవేళ వాళ్ళలో ఎవరన్నా కనుక సర్టిఫికెట్లు కనుక లేకపోతే నెక్స్ట్ అదే సంఖ్య, అంటే ఇప్పుడు 16,347 పోస్టులే ఉన్నాయి కదండి, అదే సంఖ్యలో ఒకవేళ ఎవరన్నా మనకు ఒకరిద్దరు మిస్ అయినా మళ్ళీ ఆ ఒకరిద్దరిని రీప్లేస్ చేసేస్తారనమాట. అంటే మన నోటిఫికేషన్లో ఎన్ని అయితే పోస్టులు ఉన్నాయో అన్నీ మనకి ఫిల్ చేస్తారనేది ఇప్పుడు ఈ విషయం బట్టి మనకైతే క్లారిటీ వచ్చేసిందండి. 16,347 పోస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక సర్టిఫికెట్ అన్నీ సక్రమంగా ఉంటే ఎవరినైతే ఎంపిక చేశారో వాళ్ళకే జాబ్ ఇస్తున్నట్టు మనకైతే కన్ఫర్మ్ అయిపోతుంది. ప్రాసెస్ అంతా కూడా మనకి ఈ మంత్ 21 నుంచి అయితే సర్టిఫికెట్ వెరిఫికేషన్ అనేది అయితే స్టార్ట్ చేస్తారంట. మనకి సెప్టెంబర్ రెండో వారంలో అయితే పోస్టింగ్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయంటండి. ఇప్పటికే మనకున్న సమస్యలు బోల్డ్ ఉన్నాయనుకుంటే దానికి తగ్గట్టు ఇప్పుడు ఈ షాకింగ్ న్యూస్ ఒకటండి. మనకేంటంటే టెట్ ఫస్ట్ మనకు వచ్చినాయి ఏంటి, అవి బిట్స్ తప్పుగా ఇచ్చారు, ఇవి తప్పుగా ఇచ్చారు అని చెప్పేసి అవి అభ్యర్థులందరూ కూడా గందరగోళం అనమాట. అవి కూడా మన వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడిపోయారు. అది అయిపోయింది, అన్నీ క్లియర్ చేసేసారు. ఇంకో కొంతమంది అయితే ఇంకా మాకు ఇంకా క్లియర్ చేయలేదు అంటున్నారు. తెలుగు సోషల్ రాస్తే కనుక తెలుగు టెట్ మార్కులు సోషల్కి, సోషల్ టెట్ మార్కులు ఏమో తెలుగుకి, లేదా ఒక సబ్జెక్ట్ రెండిట్లకి యాడ్ చేశారని చెప్పేసి అదో గందరగోళం అయిపోయింది టెట్ మార్కులకు సంబంధించి. అవి అందరూ కూడా మాకు ఎలా పడింది, మాకు అలా పడింది అని చెప్పేసి అది గందరగోళం అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఇంకా merit లిస్టే ఉండదు, ఇంకా డైరెక్ట్గా ఎంపిక జాబితా అని చెప్పేసి ఇది ఒక షాకింగ్ న్యూస్ అయిపోయింది ఇప్పుడు మనందరికీ. మనకి స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన dsc అభ్యర్థులు కూడా వాళ్ళది కూడా ఎంపిక జాబితా అనేది రెడీగా ఉందంటండి. సో వాళ్ళని కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అనేది కూడా వాళ్ళని కూడా పిలుస్తారంటండి. సో రెండు కూడా క్లియర్ చేసేసి ఈ సెప్టెంబర్ రెండో వారానికల్లా వాళ్ళందరినీ కూడా జాబులు అయితే పెడతారంటండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.